Hello everyone, welcome back to our channel Jaya Kumari KNC. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? సో ఈరోజు mango kulfi ఎలా చేసుకోవాలో చూద్దామా. ఈ కుల్ఫీ చేసుకోవడానికి మ్యాంగోస్ని నీట్గా చేసుకొని దీనిపైన చెక్కి విధంగా తీసేసుకోవాలి. తీసేసుకుని వీటిని ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఈ మ్యాంగో సీజన్లో మ్యాంగోస్తో మనం ఈ విధంగా చేసుకుంటే డిఫరెంట్గా బాగుంటుంది. ఇలా పీసెస్ కింద కట్ చేసేసుకొని దాన్ని మళ్ళీ చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ముక్కల్ని ఇప్పుడు మనం మిక్సీ జార్లోకి అయితే వేసుకోవాలి. మ్యాంగో మరి కొంచెం స్వీట్ తక్కువ ఉంది, అందుకని నేను కొద్దిగా షుగర్ యాడ్ చేసుకున్నాను. అలాగే ఒక గ్లాస్ పాలు కూడా వేసుకుని ఈ విధంగా మిక్సీ పట్టుకున్నా. ఇప్పుడు ఇది పక్కకు పెట్టుకుని ఇంకో మిక్సీ జార్లోకి కొద్దిగా బాదం పప్పులు, కొన్ని జీడిపప్పులు వేసి కాస్త పొడిలాగా చేసుకోవాలి. దీన్ని ఒక ప్లేట్లోకి వేసి పెట్టుకోవాలి. ఈ కుల్ఫీ చేసుకోవడానికి ఈ విధంగా టీ గ్లాసులు ఉంటాయి కదా, యూజ్ అండ్ త్రోవి, అవి తీసుకోవాలి. దీంట్లోకి కాస్త మన డ్రై ఫ్రూట్స్ది పౌడర్ వేసుకొని దానిపైన మ్యాంగో పేస్ట్ వేసేసుకొని మధ్యలో మళ్ళీ ఒకసారి డ్రై ఫ్రూట్స్ది వేసుకోవాలి. స్టీల్ గ్లాసుల్లో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు మళ్ళీ దానిపైన మ్యాంగోది వేసేసుకొని ఈ విధంగా ఒకసారి ట్యాప్ చేసేయాలి. ఇలా అన్ని గ్లాసులు నింపేసుకోవాలి. ఇప్పుడు వీటికి ఈ సిల్వర్ పేపర్ ఉంటుంది కదండి, దాన్ని ఈ విధంగా పెట్టేసి కాస్త గట్టిగా క్లోజ్ చేసేసుకోవాలి. మీ దగ్గర రబ్బర్ బ్యాండ్ ఉంటే రబ్బర్ బ్యాండ్ పెట్టుకోవచ్చు, లేదంటే అలా ప్రెస్ చేసిన అది ఉంటుంది. ఇప్పుడు దానికి మధ్యలోకి ఐస్ క్రీమ్ పుల్లలు ఉంటాయి కదా, స్టిక్స్, ఇవి మనకు బయట దొరుకుతాయి. సో అవి తెచ్చి మధ్య పెట్టేసుకొని ఈ విధంగా రెడీ చేసుకోవాలి. అన్ని విధంగా రెడీ చేసుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకోవాలి. నాకు మొత్తం 8 గ్లాసెస్ అయితే వచ్చింది అది మ్యాంగో. ఇప్పుడు దీన్ని డీప్ ఫ్రిడ్జ్లో ఒక 8 అవర్స్ పాటు పెట్టుకోవాలి. 8 అవర్స్ తర్వాత తీసి చూద్దాం. సో 8 అవర్స్ తర్వాత మనకి కుల్ఫీ రెడీ అయిందో లేదో చూద్దాము. 8 అవర్స్ తర్వాత చక్కగా ఇది మంచి ఫ్రీజ్ అయిపోయి ఉంది. కుల్ఫీ అయితే చాలా బాగా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఈ విధంగా రెండు చేతుల మధ్యలో ఈ విధంగా కొంచెం రఫ్ చేసామంటే మనకి ఆ స్టిక్ పట్టుకుని లాగితే ఈజీగా వచ్చేస్తుంది అనమాట. చూడండి, చక్కగా వచ్చేస్తుంది కదా.
దీంట్లో డ్రై ఫ్రూట్స్ వేసాం కదా మధ్యలోను, లాస్ట్లోను, ఫస్ట్లోను. చూడండి అవంతా కూడా చక్కగా చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది. చాలా బాగుంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ సమ్మర్లో ఈ విధంగా చేసి చూడండి ఫ్రెండ్స్, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. చాలా బాగుంటుంది. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో మనము ఈ కుల్ఫీలు అయితే రెడీ చేసుకోవచ్చు కదా. సో మరి డెఫినెట్గా ట్రై చేయండి. సో మరి వీడియోని అయితే లైక్ చేయండి. అలాగే కొత్త వారు ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఈ కుల్ఫీలు అయితే చాలా బాగున్నాయి టేస్ట్ కూడా. సో మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు సపోర్ట్ చేయండి. సో మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you అండి. Thank you for watching.